హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సింపుల్గా ఈజీగా చికెన్ లెగ్ పీసులు చేసుకుందామండి. ఎలా చూపిస్తా. నేనైతే ఉప్పు వేసి బాగా కడిగి పెట్టుకున్నానండి. నీట్ కడిగి పెట్టుకొని కట్ చేసుకున్నా చూడండి, ఘాట్లు పెట్టుకున్నా, రెండు వైపులా ఘాట్లు పెట్టానండి. అంటే ఉప్పు కారం మసాలా పోవడానికి ఘాట్లు పెట్టేసా. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయిందండి. నూనెలో డ్రై దేవకుండానే నేను రెడీ చేస్తాను. ఉప్పు కారం వేస్తానండి. నిమ్మకాయ ఒక నిమ్మకాయ పిండుకుంటున్నానండి నేను. ఒక కాయ అంతా పిండుతున్నానండి. నాకు పది లెగ్ పీసులు ఉన్నాయి. ఒక కాయ పూర్తిగా పిండేస్తున్నా. పెరుగు ఒక నాలుగు స్పూన్లు పెరుగు వేస్తున్నా. రుచికి తగ్గట్టు ఉప్పు అండి. పసుపు ఒక స్పూను, కారం మూడు స్పూన్లు వేస్తున్నానండి. ధనియాల పొడి ఒక స్పూను, అల్లం వెల్లుల్లి రెండు స్పూన్లు, కొబ్బరి ఎండు కొబ్బరి అండి కొంచెం. ఇంతేనండి. మొత్తము కలిపేసుకుందాం. ముక్కకు పట్టేటట్టు బాగా ఈ ఉప్పు కారము పెరుగు నిమ్మకాయ అంత ముక్కకు పట్టేటట్టు కలుపుకుందాం. ఇలా కలిపి పెట్టేశాను. దీన్ని ఒక రెండు మూడు గంటలు మనం వీలైతే ఒక రాత్రి అంతా పెట్టుకోవచ్చండి. ఈరోజు నేను రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెడతానండి, అంతే. ఇదిగో చూడండి, నేను కలిపి పెట్టుకున్నాను కదండి. నాలుగు గంటలు చెప్పి నానబెట్టుకున్నానండి నేను. రెండు గంటలు నూనె పోసుకున్నాను చూడండి. ఆయిల్ బాగా కాగింది. నేను ఆయిల్లో deep fry చేయనండి, అది ఎందుకంటే వేస్ట్ అయిపోయింది ఆయిల్, అదొక ఆయిల్ వే ఇదిగా ఉంటుందని చెప్పేసి ఇదిగో పెట్టేస్తున్నా. అన్నీ ఇట్లా పెట్టేసుకోవడమేనండి. ఇలా పేస్ట్ చేసుకొని బాగా ఒక అరగంటలో మొత్తం అయిపోతుందండి, deep fry అయిపోయింది. కొద్దిగా ఆయిల్తోనే మనం deep fry చేసుకుంటాము. ఇదిగోండి అంత సర్దేసుకున్నాము. ఇంక ఇది వేపుకోవడమేనండి. ఈ మసాలా కూడా దాంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఈజీగా తొందరగా ప్రాసెస్ బాగా తొందరగా అయిపోయిందండి.
ఇదిగోండి, పెద్ద మంట పెట్టుకున్నా ఇలా ఊరికే తిప్పుకోవటమేనండి. అంతా ఎర్రగా వేగేంత వరకు తిప్పుకోవడము. ఒక్క పది నిమిషాలు వదిలేద్దామండి. అంతా ఆయిల్ అంతా నీట్గా పట్టేసుకుంటుంది. పట్టేసుకున్న తర్వాత విడిగా తెలుస్తుందండి. ఇంకా దీన్ని చూద్దాం ప్రాసెస్ తర్వాత. ఇదిగోమ్మా, నేను వేసాను కదా, ఆ వేసిన వాటిలో చూడండి, దీంట్లో ఉన్న నో నీళ్ళన్నీ వచ్చేసినాయండి. దీంతోనే బాగా ఉడికిపోయిద్దండి ముక్క. ఆ తర్వాత మనం డ్రై పూర్తిగా డ్రై అయిపోయిద్దండి. చాలా టేస్ట్గా వస్తుంది చూడండి. ఇదిగో కింద అడుగంటుతుంది చూడండి. దీన్ని ఇంకొక పది నిమిషాలు ఉంచితే చాలండి. పదే పది నిమిషాల్లో మనకి పూర్తిగా డ్రై అయిపోతుందండి. ఆయిల్తో వేపకుండా మనం దీంతో నీట్గా వచ్చేసింది చూడండి. ఇదిగోండి, ఇలా చూడండి, అంతా ఇట్లా వేగింది. నా దగ్గర మందపాటి బాండీ లేదండి, అందుకని చెప్పేసి స్టీల్ బాండీ పెట్టుకున్నా. ఇలా నాన్ స్టిక్ బాండీలో ఇలా చేసుకుంటున్నాను చూడండి. ఇలా కాలాలండి. చూడు ఎలా వచ్చేసిందో. ఇలా కాలితే చాలండి. ఆయిల్ తక్కువతో చూడు చాలా ఈజీగా అయిపోయింది. ఇంతేనండి, అన్నీ ఇట్లా కాల్చిన తర్వాత తీసేసుకోవడమే. చూడండి ఎలా వచ్చేసిందో. ఇంతేనండి, అన్నీ ఇట్లా కాల్చుకుంటే సరిపోతుంది. చాలా చక్కగా ఆయిల్ తక్కువతో చాలా ఈజీగా అయిపోయింది చూడండి. చూడండి, ఈజీగా ఆయిల్ తక్కువతో తొందరగా బాగా చేసుకోవచ్చు అండి. ఇలా ఉప్పు కారం లోపల దాకా పట్టిద్దండి ఇలా అయితే కనుక. నచ్చితే మాత్రం లైక్ చేయండి.